Hello guys, welcome to KDP Prasad. Guys, రోజు video ఏంటంటే రాజుల పోయిరా కోట మామ. సినీ ఇండస్ట్రీ నుంచి ఒక విలువైన వ్యక్తిని అయితే మాత్రం కోల్పోయామన్నమాట. అది ఎవరో కాదు, మన కోట్ల శ్రీనివాసరావు గారు. ఇప్పటి వాళ్ళకైతే ఆయన విలువేంటో తెలియదు కానీ 1980లో ఉన్నోళ్ళకి, 1990లో ఉన్నోళ్ళకైతే ఆయన అయితే బాగా అంటే బాగా తెలుసు అని చెప్పాలి. ఆయన లేని cinema ఏది లేదు. పెద్ద హీరో అయినా కూడా ఆయన అయితే మాత్రం ఖచ్చితంగా సినిమాలో అయితే మాత్రం ఉండేవాళ్ళు అనమాట. విలనిజం కి కామెడీ మిక్స్ చేసి ఒక మంచి కామెడీ వేలో అయితే మాత్రం సినిమాని తీసుకెళ్ళడంలో రావు గోపాలరావు తర్వాత మన కోట్ల శ్రీనివాసరావు గారే. తెలుగులోనే కాదు హిందీలో కూడా మాత్రం ఆయనకైతే మెచ్చుకోవడం జరిగింది అనమాట. సినిమానే కాకుండా 1990లో మాత్రం ఆయనైతే మాత్రం ఒక ఎమ్మెల్యేగా కూడా సేవలు అందించాడనమాట. ఆయన ఇంకా దిగజారిపోవడం కారణం ఏంటంటే ఆయన ఒక్కగానొక్క కొడుకు అయితే మాత్రం దారుణంగా చనిపోవడం అనమాట. ఆయన చాలా చాలా బాధపడి cinema రంగంలో నుంచి దూరంగా తప్పుకున్నాడు అనమాట. ఇక డైరెక్టర్లు చాలా రిక్వెస్టబుల్ గా అడిగినా కూడా ఆయన అయితే సినిమాలు అయితే ఇక చేయనని, ఆయన అయితే కొడుకుని కోల్పోయానని చాలా అంటే చాలా దీనంగా అయితే మాత్రం ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నాడు అనమాట చాలా రోజుల వరకు. ఇక దాని తర్వాత మెల్లమెల్లగా బాధని కోల్పోవాలంటే ఏదో వర్క్ చెయ్యాలని తనైతే మాత్రం cinema రంగంలో డబ్బులు ఇవ్వకపోయినా కూడా నటిస్తానని తర్వాత సినిమాలోకి అయితే రావడం అయితే మళ్ళీ చేశారు. ఆ బాధల నుంచి కోల్పోవడానికి గబ్బర్ సింగ్ లో చిన్న అవకాశం ఇవ్వమని అడిగితే ఆయన పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం అవకాశం ఇచ్చి ఒక సాంగ్ రూపంలో ఆయన బాధనైతే కోల్పోయినట్టు చేసుకున్నాడు అనమాట కోట్ల శ్రీనివాసరావు గారు అయితే మాత్రం. ఈ మాటని ప్రతిసారి చెప్తూనే ఉంటారనమాట. ఆయన అయితే మాత్రం కోట్ల శ్రీనివాసరావు గారు అయితే మాత్రం ప్రతి ఇంటర్వ్యూలో కూడా. కొన్నాళ్ళ తర్వాత ఇంటికే పరిమితం అయితే అయిపోయాడు అనమాట ఆయన. నిజానికి కోట్ల శ్రీనివాసరావు గారు అయితే చాలా చాలా మంచి వాళ్ళు. ఆనంద్ పట్ల కూడా ఆయనకైతే మంచి శ్రద్ధ ఉందని మనం అయితే చెప్పాలి. పట్ల చాలా సినిమాలు అయితే మాత్రం నటించారనమాట. ఆయన 750 సినిమాల పైన నటించారు. ఈయన cinema అనేది లేదనమాట అప్పట్లో అయితే. ఇక మొత్తానికి అయితే మాత్రం వెళ్ళొస్తాను అని ఆయన అయితే మాత్రం నిన్నైతే వీడ్కోలు అయితే చెప్పడం అయితే జరిగింది మనందరికీ. ఇక మనందరం అయితే ఆయనకైతే మాత్రం వీడ్కోలు అయితే చెప్పడం అయితే జరిగింది. ఆనందంగా వెళ్ళిరా కోట్ల శ్రీనివాసరావు గారు అని మనమైతే మాత్రం నివాళులర్పిద్దాం. This is guys video. ఈ video లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ video కలుద్దాం. ఓకే.